అది అన్న అందులో వస్తుండగా వాడినే పంపించమంటే ఇది ముందు వెళ్ళింది అన్నిటికంటే ముందు, అది వెళ్తుంది అనుకున్నాం. ఓనే రెండు నిమిషాలు అయితే అది దిగేస్తాడు ఈడ వాడు నెక్స్ట్ బోట్లో అది నింపేసి.
రాజాయ నమః, ధూమ్రకేతవే నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః. పైసలు పెట్టురి. సువర్ణ పుష్పదక్షిణాన్ని సమర్పయామి. శోభా శోభాన సున సునకే నూపురే చరణి గాగరియా. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి. దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన వక్రతుండ త్రినయన సాహాస్యమాభావనపాహే సదన సంగతి భవానే నిర్వాణి రక్షాహే. జయంతి సర్వాంగి సుందర సింధూరాసి కంఠే సలకే మామదోషాయోరష్టభూతి. జయ గణేశ జయ గణేశ.
కపిలజటాడూర్ధం శిఖాముద్యోధారణం సస్పృతసమారూఢం ఉమాదేహార్పదారణం అమృతేనాకృతం.
అఘోర శ్రీ అనంత సంకర్షణమూర్తి.
ఫోటోలు ఎక్కువైనాయి. నా ఫోను నాకు మీ నెంబర్లు తెలియదు కదా, మనకు మనకు
మనకు.
తెలంగాణ రాష్ట్రంలోనే రాజన్న సిరిసిల్ల జిల్లా వరదవెల్లి గ్రామంలో గుట్టపైన స్వయంభూ దేవాలయమైనటువంటి రావుశయన దత్తాత్రేయ స్వామి వారికి నలభై ఐదు సంవత్సరముల నుండి వార్షికోత్సవ జన్మదినోత్సవ కార్యక్రమాలను ఈ గుట్టపైన నిర్వహించడం జరుగుతుంది. మరి ఈసారి కూడా నలభై ఐదవ వార్షికోత్సవం జన్మదిన వార్షికోత్సవం సందర్భంగా మూడు రోజుల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున కలశ స్థాపన, అఖండ దీపారాధన, స్వస్తి పుణ్యావాచనము మరియు శృంగేరి వేద పండితుల చేత మహన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్న మహా ఆరతి కార్యక్రమం, స్వామివారికి నివేదన కార్యక్రమం, అనేక గ్రామముల నుండి పట్టణం నుండి వచ్చినటువంటి భజన మండలుల చేత విశేషమైనటువంటి భజన కార్యక్రమాలు ఈరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపు స్వామివారు జన్మించినటువంటి రోజు గురువారం నాలుగవ తేదీ డిసెంబర్ నాలుగు నాడు స్వామివారు పౌర్ణమి రోజున పదిన్నర గంటల నుండి సామూహిక సత్యదత్త వ్రతములు, గురు పూజ మరియు మహామంగళహారతి కార్యక్రమం, భజన కార్యక్రమములు, సాయంత్రం పల్లకి కార్యక్రమములు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి గురువారం నాడు, ఎల్లుండి శుక్రవారం నాడు ఐదవ తేదీ డిసెంబర్ ఐదు శుక్రవారం రోజున ఉదయం ఏడున్నర గంటల నుండి స్వామివారికి రుద్రాభిషేక కార్యక్రమాలు మూల విరాటకు స్వయంభూ దేవాలయంలో మరియు పదిన్నర రాత్రికి విశేషమైనటువంటి కార్యక్రమం ఏందట డోలోత్సవం. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు జన్మించినటువంటి పవిత్రమైనటువంటి రోజు కాబట్టి రేపు రాత్రికి మరి అంటే గురువారం నాడు రాత్రి ఎనిమిది గంటలకు డోలోత్సవ కార్యక్రమం భక్తుల కరతల ధ్వనుల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మూడు రోజులు కూడా భక్తులకు బోటు సౌకర్యము మరియు అన్నదాన సౌకర్యాన్ని కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిన కోరుతున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దత్త దత్త.
వేస్తా. ఇది కూడా
చేరేసుకో.
వీడియో తీయన్నా? మేము అయితే మొన్న మేము అటు పోయినాం చూడు గోవా, అట్లాంటిది ఒక్కరిని నాకైతే ఖర్చు వచ్చి. అంకుల్, దీంట్లో అంటే ఏమైనా క్యాన్ ఉందా?
కాము కనితే చెలో నాము చెబుతే చెలో కాము కరితే కాము.
మహాగణాధిపతయే నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. యామి.
మహాగణాధిపతయే నమః.
ఆభరణార్థే ఆభరణార్థే అక్షతాని సమర్పయామి.